ధైర్యమే జయం. ఒకానొకప్పుడు ఒక గ్రామంలో సోమదేవుడు అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు అజయ్, విజయ్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఆ ఇద్దరు ఎప్పుడూ ఒకరితో ఒకరు గొడవపడుతూ ఉండేవారు. వారి నిరంతర తగవులతో విసిగిపోయిన సోమదేవుడు వారికి క్రమశిక్షణ మరియు విజ్ఞానాన్ని నేర్పడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. ఆయన తన ఆస్తిని రెండు సమాన భాగాలుగా చేసి ఒక్కొక్కరికి ఒక భాగమిచ్చాడు. ఆ తరువాత సోమదేవుడు తన చేతిలోకి ఒక మెరిసే ఎర్రని రత్నాన్ని తీసుకున్నాడు. నా దగ్గర అమూల్యమైన ఈ వంశపారంపర్య రత్నం ఉంది. సాధారణంగా పెద్ద కొడుకు దీన్ని ఉంచుకుంటాడు. అందుకే నేను దీన్ని అజయ్కు ఇస్తున్నాను అని ప్రకటించాడు. ఈ మాటలకు తమ్ముడు విజయ్ తీవ్రంగా అభ్యంతరం తెలిపాడు. నాన్నగారు, మీరు అజయ్కే ఆ రత్నాన్ని ఎందుకివ్వాలి? దాన్ని నాకే ఇవ్వాలి. తెలివితేటల్లో మేమిద్దరం సమానమే కదా, ఈ వివక్ష సరికాదు అని విజయ్ వాదించాడు. సోమదేవుడు ప్రశాంతంగా నిట్టూరుస్తూ, సరే, మీ అర్హతను నిరూపించుకోండి, అప్పుడు చూద్దాం అన్నాడు. మీరిద్దరూ దేశాటన చేసి ఏదైనా ఒక విద్యలో ప్రావీణ్యం సంపాదించి రండి. మీరు తిరిగి వచ్చినప్పుడు నేను మీ ఇద్దరికీ పరీక్ష పెట్టి ఎవరైతే నిజంగా అర్హులో వారికే ఈ రత్నాన్ని ఇస్తాను అని తండ్రి చెప్పాడు. అజయ్, విజయ్ ఇందుకు అంగీకరించి తమ తమ దారుల్లో విజ్ఞానం కోసం బయల్దేరారు. అజయ్ కాశీకి వెళ్లి జ్యోతిషశాస్త్రాన్ని అభ్యసించి 5 ఏళ్లలో గొప్ప జ్యోతిష్కుడయ్యాడు. విజయ్ ఒక సైన్యంలో చేరి కఠినమైన శిక్షణ పొంది నిపుణుడైన సైనికుడిగా మారాడు. 5 ఏళ్ల తరువాత సోదరులిద్దరూ తమ గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు తమ ఇల్లు శిథిలావస్థలో ఉండటం చూసి దిగ్భ్రాంతి చెందారు. వారి తండ్రి సోమదేవుడు వృద్ధాప్యంతో, అనారోగ్యంతో గదిలో ఒక మూల పడుకుని ఉన్నాడు. దొంగలు తమ తండ్రి దగ్గర ఉన్న వంశపారంపర్య రత్నంతో సహా అంతా దోచుకున్నారని వారు తెలుసుకున్నారు. అజయ్ వెంటనే తన జ్యోతిష్య విద్యను ఉపయోగించి ఆ దొంగతనం జరిగిన ఖచ్చితమైన సమయాన్ని తండ్రి ద్వారా అడిగి తెలుసుకున్నాడు. అజయ్ గ్రహగతులను లెక్కించి విజయ్తో ఇలా అన్నాడు. తమ్ముడూ, నా జ్యోతిష్య విద్య ద్వారా ఆ దొంగలు ఇక్కడికి చాలా దూరంలో ఉన్న ఒక దట్టమైన అడవిలో నివసిస్తున్నారని తెలుసుకున్నాను. ఆ అడవి సామాన్యమైనది కాదు, అది భయంకరమైన దయ్యాలకు నిలయం. విజయ్ తన కత్తిని గట్టిగా పట్టుకుని బదులిస్తూ, వినండి అన్నయ్యా, నేను సైనికుడిగా కఠినమైన శిక్షణ పొందాను. నేను దేనికైనా సిద్ధమే. ఆ దొంగలను వెతికి రత్నాన్ని తిరిగి తెస్తాను అన్నాడు. ఆ తరువాత విజయ్ ఒంటరిగా సుదీర్ఘ ప్రయాణం చేసి చివరకు ఆ చీకటి అడవికి చేరుకున్నాడు. అడవిలోకి వెళ్లగానే అక్కడున్న దయ్యాలు విజయ్ని చూసి రకరకాల వింత శబ్దాలతో భయపెట్టడానికి ప్రయత్నించాయి. ఏమాత్రం బెదరకుండా విజయ్ ముందుకు సాగాడు. అవి గుంపుగా తనపైకి రావడం చూసి అతను తన పదునైన కత్తిని బయటకు తీసి వాటిని హెచ్చరించాడు.
విజయ్ ధైర్యాన్ని చూసి దయ్యాలు తాత్కాలికంగా పారిపోయాయి. సుదీర్ఘ ప్రయాణం వల్ల అలసిపోయిన విజయ్ ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని భోజనం చేయడం మొదలుపెట్టాడు. అతను ఏమరపాటుగా ఉన్న సమయంలో ఒక చిన్న దయ్యం మెల్లగా వెనుకనుండి వచ్చి చెట్టు కొమ్మ చాటునుండి అతడి కత్తిని దొంగిలించి పారిపోయింది. రాత్రి కాగానే దయ్యాలన్నీ చెట్ల నుండి ఒక్కొక్కటిగా బయటకు వచ్చి వెన్నెల్లో వింతగా నాట్యం చేయడం మొదలుపెట్టాయి. విజయ్ తన తెలివితేటలను ఉపయోగించి ఒక లావుపాటి దుప్పటిని తలనుండి పాదాల వరకు కప్పుకుని గుర్తుపట్టకుండా ఆ దయ్యాల మధ్య చేరి వింతగా నాట్యం చేయడం ప్రారంభించాడు. నాట్యం చేస్తూ విజయ్ దయ్యాల నాయకుడికి దగ్గరగా వెళ్ళాడు. తన వంతు వచ్చినప్పుడు అతను మెరుపు వేగంతో తన కత్తిని లాక్కుని ఆ దయ్యాల నాయకుడి శక్తికి మూలమైన పొడవైన గడ్డాన్ని కోసేశాడు. వెంటనే దయ్యాల నాయకుడు బలం కోల్పోయి నేలపై పడిపోయాడు. మిగిలిన దయ్యాలన్నీ భయంతో వణికిపోయాయి. ఆ దయ్యాల నాయకుడు తన గడ్డాన్ని తిరిగి ఇచ్చేయమని విజయ్ను వేడుకున్నాడు. విజయ్ కఠినంగా బదులిస్తూ, ఆ దొంగలు ఎక్కడ దాక్కున్నారో నాకు చూపించు, అప్పుడే నీ గడ్డం నీకు దక్కుతుంది అన్నాడు. దయ్యాల నాయకుడు దారి చూపిస్తూ విజయ్ను ఒక రహస్య భూగర్భగది దగ్గరకు తీసుకెళ్లాడు. తెల్లవారుజామున దొంగలు మరో దొంగతనం ముగించుకుని తమ రహస్యగదికి తిరిగివచ్చారు. ఒక్కొక్కరే ఆ గది యొక్క ఇరుకైన ద్వారం ద్వారా లోపలికి వస్తుండగా విజయ్ మాటువేసి తన పదునైన కత్తితో వారిని ఎదిరించాడు. ఈ విధంగా అతను ఆ దొంగల ముఠాను లొంగదీసుకున్నాడు. విజయ్ ఆ దొంగలను బంధించి మహారాజైన మహేంద్రుడి వద్దకు తీసుకెళ్లాడు. రాజుగారికి జరిగిన విషయాన్ని వివరించి దొంగిలించబడిన సొత్తును అసలు యజమానులకు చేరేలా చూశాడు. రాజు విజయ్ సాహసానికి మెచ్చి బహుమతులు ఇచ్చాడు. చివరకు విజయ్ వంశపారంపర్య రత్నాన్ని తీసుకుని గర్వంగా ఇంటికి తిరిగివచ్చాడు. ఇంటికి తిరిగివచ్చిన విజయ్ తన అన్న అజయ్ చేసిన సహాయం వల్లే తను దొంగలను పట్టకోగలిగానని తండ్రికి చెప్పాడు. అజయ్ తన జ్యోతిష్యంతో దారి చూపగా విజయ్ తన ధైర్యంతో దాన్ని సాధించాడు. ఇద్దరు కొడుకులు కలిసిపోవడం చూసి సోమదేవుడు ఎంతో సంతోషించాడు. ఆ రత్నం ఇప్పుడు వారి ఐక్యతకు గుర్తుగా మారింది. నిజమైన ధైర్యం, తెలివితేటలు మరియు నిస్వార్థ గుణం కలిసి ఉన్నప్పుడు ఐక్యత మరియు శాంతి చేకూరుతాయి. సోమదేవుడు తన కొడుకులను దీవించాడు. వారు అప్పటినుండి కలిసిమెలిసి ఉంటూ తమ వంశగౌరవాన్ని కాపాడారు.